ఏముందిరా మస్తకు చెల్ల బాగుందిరా.
సందులో పట్టదా?
నువ్వు
రోడ్డు ఎందుకు ఇటు చెప్పినావు?
నేను చెప్పలేను.
ఇంత ఈడే రోడ్డు తీసుకొచ్చింది కార్ ఆ సందులో పోతుందా? ఆ?
ఇల్లే నా మాట.
రేపు పోదురా, కారు పోదురా ఈ సందులోకి. చాలా చిన్నగా ఉన్నాయి విష్ణు.
స్కార్పియోలు పోతాయినా, స్కార్పియోలు పోతాయినా, ఆర్టీసీ బస్సులు లెంక సర్నా, ఆర్టీసీ బస్సులు లెంక సర్నా.
చిన్నగా మెల్లగా.
ఏమన్నా స్పందన వద్దులే. స్పందన అంటే నెమ్మది అంటాడు అయిపోయింది.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే విష్ణుకి ఎప్పుడన్నా కానీ అడిగినప్పుడు తిని పెట్టాలా, లేకపోతే పక్కన వాళ్ళకి ఇలా నరకం చూపిస్తాడని.
Hi friends, 2 days back పులివెందులకు ఉప్పల్ బాలు వచ్చాడు. సో ఉప్పల్ బాలును మీట్ అవ్వడానికి మా టీం అందరం వెళ్ళామన్నమాట. సో అంతేకాకుండా అక్కడ షూట్ కూడా చేసాము. సో ఆ షూట్ జరిగినటి అక్కడ జరిగిన విషయాలన్నీ అంతా ఒక బ్లాగ్ చేశాను. సో మీరు కూడా చూసేయండి.
ఇప్పుడు ఆకలిలా?
భయంకరంగా వేస్తున్నాను.
మళ్ళీ తినలేదాడా?
యాది అంటే అడిగిపోతే ఏం లేదు.
అడిగిపోతే ఏం లేదు.
ఆడ చెట్టు ఉందన్నావు, ఆడ చెట్టు కాడికి పోదామంటే ఆడ చెట్టు లేదన్నావు మళ్ళా.
సరే ముందు తిందు రంగు చెట్టు ఉంటుంది.
మళ్ళా ఆడ ఇంక ఏముంది, ఆడ కాండం కూడా లేదంటావు కదా.
ఇది కాండం ఏం స్వామి? బూతులు ఆ ఒక ఛాన్స్ లో బూతులు మాట్లాడడం.
చెట్టు కాండబ్బా.
చెట్టు కాండమా స్వామి?
కానడం లేదు.
కాండం అంటే ఆ కాండం కాదు స్వామి, చెట్టు కాండం.
చెట్టు కాండమా? ఏదో ఆ భాష నాకు తెలీదు. మన వాళ్ళు కూడా చెడుతాం. ఏమెట్టుంది మీ ఆకలి పరిస్థితి?
చాలా ఆకలిగా ఉంది.
పులివెందుల 50 కిలోమీటర్లు. ఏమైనా స్పందన వద్దులే. స్పందన అంటే నెమ్మది అంటాడు అయిపోయింది.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే విష్ణుకి ఎప్పుడన్నా కానీ అడిగినప్పుడు తిని పెట్టాలా, లేకపోతే పక్కన వాళ్ళకి ఇలా నరకం చూపిస్తాడని.
ఒకప్పుడైతే నాకు టార్చర్ పెట్టినారు కదా, నేను అందుకే బాగా పక్కన అన్నం తిని వచ్చిన. అది కూడా తీసుకున్నా క్లిప్ చూపించడానికి. అందుకే అన్నం తినే క్లిప్ తీసుకున్నా.
కంటెంట్ దొరకట్లేదని మా మీద వేసుకుని కంటెంట్ క్రియేట్.
సో అట్లా నేను ఇంట్లోనే అన్నం తినేసి మా వాళ్ళకి టిఫిన్ కూడా లేకోకుండా పులివెందుల వరకు తీసుకొచ్చేసాను కడప నుంచి. ఫస్ట్ పులివెందులకి వెళ్ళగానే రొట్టెగాడి ఇంటికి వెళ్ళి ఫస్ట్ రొట్టెగాని పిక్ చేసుకున్నాం.
ఏం రా లావు అయినా?
వీడు కనపడ్డా.
చూడు ప్యాంటు నాదే, అది నాది లేరా ప్యాంటు? నాది కాదండి.
నేను రొట్టె.
ఇంకా రొట్టెగాన్ని ఎక్కించుకున్నాక ఉప్పలబాలు కోసం పోదామంటే ఉప్పలబాలు లొకేషన్ పెట్టినాడు. ఆ లొకేషన్ ఆన్ చేసుకుని పోతే ఎక్కడికి పోయిందో మీరే చూడండి ఒకసారి.
సందులో పట్టదా?
నువ్వు
రోడ్డు ఎందుకు ఇటు చెప్పినావు?
నేను చెప్పలేను.
ఇంత ఈడే రోడ్డు తీసుకొచ్చింది కార్ ఆ సందులో పోతుందా? ఆ?
ఇల్లే నా మాట.
వెనక చూడండి రా. పోదా?
యాడి వాళ్ళ ఇంట్లో పెట్టిన డైరెక్ట్ తిప్పక్కడ తగులుతుంది.
లేదు, తగలదు.
గూగుల్ మ్యాప్ నమ్ముకొని సందులోకి వచ్చినారు. కాదు, ఇది కార్ రూట్ పెట్టినావా బైక్ రూట్ పెట్టినావా ఇది?
పోతుందా? చెప్పలేదు రా చెప్పిగా.
నేను చెప్పాను.
కారు పోదు, కారు పోదు అంటే ఇక్కడ వచ్చావు.
ఏం విష్ణు పా.
రైట్ చూపించాను అంటే నువ్వేం
చూసుకోవాలి కదా ఏమన్నా.
రైట్ చూపించాను నాకు ఇస్తున్నది.
ఆ, వాళ్ళ ఇంట్లో చూపించింది ఇది.
ఈ గూగుల్ తల్లికి ఒకటి.
ఎటు వాళ్ళరా మామ?
ఇప్పుడు లెఫ్ట్ పోదాం.
అదే.
అదా ఈడ పైకి ఎక్కాలనా? ఆ, పైకి ఎక్కండి, ఎక్కి.
అటు ఊరు ఎందుకంటే అన్ని సందులు తిరిగింటాడు.
ఏం పని ఇక్కడ?
డైలీ
ఏమంటా?
ఇన్ని బియ్యం ఇచ్చేది, ఇన్ని బియ్యం ఇచ్చేది.
ఏడ్రా?
ఇక్కడ లెఫ్ట్ తిరిగా.
లెఫ్ట్.
ఈ సందులోనా?
ఆయన కాళ్ళు ఎక్కితే తిప్పు.
రేపు పోదురా, కారు పోదురా ఈ సందులోకి. రేపు పోదురా, కారు పోదురా ఈ సందులోకి.
పోకుంటే ఇంక ఎట ఒకటి ఎట పోవాలంగా?
గూగుల్ మ్యాప్ గూగుల్ మ్యాప్ ఒకసారి ఓపెన్ చేసి చూడు.
పోతుంది సందులో.
ఇట తిరిగితే ఆడ తిరిగితే వాళ్ళ ఇల్లు అదే.
పోతాదిలేనా?
ఎవరిల్లు?
వాళ్ళది.
ఇంట్లో ఉన్నాడా?
ఆ ఏమో నాకే తెలుసు, ఆ ఏమో నాకే తెలుసు.
ఎవరిని?
బాగుంది అయ్యా.
ఇల్లు అయితే తెలుసు.
దేనికి వచ్చి తిరగాల?
చాలా చిన్నగా ఉన్నాయి విష్ణు.
స్కార్పియోలు పోతాయినా, స్కార్పియోలు పోతాయినా. అది చర్చి నా పెద్దది, ఈ సందులోనే పోవాల్సింది. ఆర్టీసీ బస్సులు లెంక చర్న, ఆర్టీసీ బస్సులు లెంక చర్న.
బస్సులు ఎంకొస్తారంట పైసలు, అందులో గమ్ము ఉండండి.
ఆర్టీసీ బస్సులు.
ఆ రైట్ తిరుగునా.
మొత్తానికి పులివెందుల్లో ఉండే సందులన్నీ తిరిగి లొకేషన్ అయితే రీచ్ అయినాము. కనపడగానే ఉప్పల్ బాలు మా కోసం welcome dance కూడా చేస్తున్నాడు. ఇంకా కారు దిగుతానే ఏదో ఇలా జరిగింది, ఇంకా కారు ఎక్కగానే ఇలా జరిగింది.
ఏం నొక్కాలో అర్థం కావట్లేదు. ఈయన వీడిది అంటే వీడు నొక్కకుండా ఫోన్ చూపిస్తున్నాడు ఫ్రెండ్స్. ఆ చిన్నగా మెల్లగా కాలరా ఫ్రెండ్స్, బ్రేక్లు ఇస్తున్నారు.
నేను పక్కన కూర్చున్నది నొక్కడం మర్చిపోయినా.
తోడలు బాగున్నాయి గాయ్స్.
మన పులివెందుల్లోనే శిల్పారామంకి వచ్చాము షూట్ లోపల పెట్టుకుందామని. లోపలికి ఎంటర్ అవగానే ఏదో రామోజీరావు ఫిలిం సిటీలో సెట్ చేసిన విధంగా ఉంది శిల్పారామం, చాలా బాగుంది లోపలంతా.
Sangeet, happy birthday to you బావా.
Uppal Balu మాత్రం ఇట్లా ఏ రోజుకు ఎట్లేదైనా 4-5 మాత్రం బర్త్డే వీడియోస్ కానీ అట్లా వస్తాయంట. ఒక్కొక్క వీడియోకి 1000 రూపాయలు వస్తుందంట. ఇలాగే రోజుకు ఒక 5,000 నుంచి 7,000 వరకు సంపాదిస్తానని చెప్పాడు.
What style ఇవన్నీ.
ఇంకా అంతలోనే షూట్ కూడా స్టార్ట్ అయింది. ఉప్పల్ బాలు మన రొట్టెగాడు కాంబినేషన్లో షూట్ స్టార్ట్ అయింది.
సెలబ్రిటీ.
రొట్టెగాడు ఒక్కడితోనే బూతులు తట్టుకోలేము, అలాంటిది ఇంకా ఉప్పల్ బాలు కూడా తోడైనాడు. వీళ్ళిద్దరు బూతులు తట్టుకోలేకపోయినవాడా. వాళ్ళ అరిసే అరుపులకు, వాళ్ళు కొట్లాడే కొట్లాటకు, ఆ మాటల బూతులకు శిల్పారామంలో ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చి చుట్టకారం నిలబడుకున్నారు.
నువ్వు ఏమున్నా
నాకు మెంటల్ తెంగిందనుకో.
సెంటర్కే చేసుకోండి, ఆ పక్క పోకండి, సెంటర్కే రండి.
మీ ఇద్దరు మాట్లాడుకురండి.
అరే అందరు కట్టెలు తీసుకుని పెట్టుకుని రెడీ ఉండండి.
ఇంకా వీళ్ళు అరుచుకుంటా తోసుకుంటా మొత్తానికి ఒక మైక్ అయితే పడేసినారు. ఆ మైక్ ఎత్తుకోవడానికి ఒక అర్ధ గంట పట్టింది. ఇంకా అప్పటికే ఒక 2 వీడియోలు అయిపోయి చేసినాము. ఇంకా ఆ తర్వాత 2 వీడియోలు చేసుకొని ఒక అందరికీ ఓపిక నశించిపోయి ఎవరి పాటికి వాళ్ళు కూర్చుండి పోయినారు. సో ఒక ఆయన మాత్రం దూరంగా షట్టర్లో కూర్చోన్నాడు, ఎవరితో వీడియో కాల్ మాట్లాడతా. ఎవరితో మాట్లాడుతున్నాడో నాకైతే తెలీదు. అంత దూరం పోయినాడంటే ఏదో పర్సనల్ ఉంటుంది అనుకుంటా.
దీని పేరు రొట్టె, నా పేరు ఉప్పల్ బాలు.
మొత్తానికి షూట్ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా భోజనానికి వెళ్ళాలని ఇంకా అందరం రెడీ అయినాము. ఈయన మాత్రం ఫుల్గా తినాలని చెప్పి వామప్ చేస్తాడు.
ఆయన చెప్పడము ఈయన చేయడము.
చెల్లా ఏముందిరా మత్తకు చెల్ల బాగుందిరా.
అవుట్ వాడు అవుట్.
ఫైనల్గా
పోదాం, ఆకలేస్తుంది. ఇంకా వీడియో చూడటమే కాదు, మీరు మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రొట్టె
చందమామ డాబా.
చందమామ డాబాకి వెళ్తున్నాం. ఎక్కడ ఇది?
ఈడ మన కడప రూట్ లో చందమామ డాబా.
ఒరే దిక్కుమాలుడు, మనం వచ్చింది ఏ ఊరికి?
పులివెందుల.
హాయ్ గాయ్స్, I'm Pulivendula నుంచి ఏం తీసి చందమామ డాబాకి వెళ్తున్నాం. అక్కడ చికెన్ రొయ్యలు పంచుకు తింటాం ఫ్రెండ్స్. రాండి, ఇద్దరం వెళ్తున్నాం.
ఇద్దరం కాదు, వెనకలున్నారు
మెల్లగా బ్రేక్.
అదే మొత్తానికైతే బువ్వా వంతటికి వచ్చాము. అక్కడ అక్కడ అదా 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 మన ఉప్పల్ వాళ్ళు పరిగెత్తాను అనేది
సరే కానీ ఆర్డర్ ఏమి ఇస్తున్నావు తినడానికి ఇప్పుడు?
ఉప్పల్ వాళ్ళు పరిగెత్తిచ్చాం. వైట్ రైస్, చికెన్ అన్ని ఇచ్చినాం. ఇంకా జ్యూసులు వచ్చాయి అన్ని.
వైట్ రైస్ ఏంట్రా జావా
White rice, biryani, కంజు, prawns ఎన్ని అనుకోకు.
ఏమనుకో
వైట్ రైస్, చికెన్ కర్రీ, ఓ మిసాల్ మసాలా ఫుడ్లు ఎక్కువ తిను, హెల్త్ పాడవుతుంది, హెల్త్ పాడవుతుంది.
అది కాదు, పేదలు అయితే అని చెప్పు.
బేదలు అవుతాయి, బేదలు అవుతాయి. లాంటి ఇల్లు వస్తారు నలగలేకుండా చూసుకొని ఇచ్చి ఇచ్చారు.
సరే, నాకు డౌట్ ఉంది, అది తిరుగుతుందా తినగలరా చూపించా.
200 తగ్గినా జైలు పెడతారా?
సరే.
వద్దులే వద్దులే, మళ్ళీ ఎందుకు వచ్చిల్లాన్ని ఎందుకు పోదు, ఇంకోలా ఆశ కత్తుంటది.
అందులోని ఫుడ్ కూడా వచ్చేసింది. ఇక్కడ తినడానికి నాటుకోడి పులుసు, white rice and egg fried rice కూడా చెప్పాము. అక్కడ తినగానే ఉప్పలబాలుని వాళ్ళ ఇంటి దగ్గర, రొట్టెగాని వాళ్ళ ఇంటి దగ్గర ఎవరి ఇంటికాల వాళ్ళని దింపేసి మేము కడపకు మళ్ళీ బయలుదేరినాము. మీరు మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.